ఎంతో కాలం నుంచి ప్రేక్షకులు ఆత్రంగా ఎదురుస్తున్న Bigg Boss season eight start అయిపోయింది. హోస్ట్ nagarjuna ఈ సీజన్ ని కూడా ఎంతో ఉత్సాహంగా హోస్ట్ చేస్తున్నారు. అయితే మొన్న ఆదివారం స్టార్ట్ అయిన ఈ బిగ్ బాస్ ఇప్పటికే రెండు ఎపిసోడ్లు కంప్లీట్ చేసుకుంది. నిన్నటితో మూడో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. నిన్న నామినేషన్స్ ఎపిసోడ్ ఒక రేంజ్ లో రచ్చ రచ్చగా సాగింది. అయితే నిన్న నామినేషన్స్ గురించి గొడవలు దాని గురించి మనతో పాటు నవ్య గారు ఉన్నారు, చర్చిద్దాం. ఆ, మీరు చెప్పండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
బిగ్ బాస్ చూస్తున్నానండి. అయితే ఈసారి కంటెస్టెంట్స్ పెద్దగా ఎవరికి పరిచయం లేని వాళ్ళంతా వచ్చారు.
యాక్చువల్లీ
ఆహ్, మోస్ట్‌లీ అంతా కూడా కన్నడ యాక్టర్స్ ఎక్కువున్నారు.
అవును,
ఆహ్, తెలుగు సీరియల్స్ తెలుగు సీరియల్స్‌లో వాళ్ళు నటించినప్పటికీ కన్నడ వాళ్ళే అవ్వడంతో ఆహ్, తెలుగు ప్రేక్షకులకి పెద్దగా పరిచయం కూడా లేదు వాళ్ళు.
కన్నడ యాక్టర్స్.
ఆహ్, అయితే ఈసారి కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారంటే పరిచయం లేకపోయినప్పటికీ వాళ్ళకు ఉన్న నోటి దురుసు వల్ల ఆహ్, ఈసారి ఎపిసోడ్స్ అనేది చాలా హైలైట్‌గా నిలుస్తుంది.
అవును
ఎక్కువ ఎక్కువ గొడవలు జరుగుతున్నాయి. ఆహ్, నాగమణికంఠ అని చెప్పి, తర్వాత సోనియా ఆకుల వీళ్ళు ఎక్కువగా గొడవలు పడుతున్నారనమాట.
అవును అవును అవును
వీళ్ళ వల్ల ఎపిసోడ్స్‌లో చాలా హై ఆహ్, ఎపిసోడ్ చాలా హైలైట్‌గా నిలుస్తోంది. ప్రస్తుతానికి యూత్‌కి కావాల్సింది కూడా అవే కాబట్టి మంచి కంటెంటే ఇస్తున్నారు.
కావాల్సినంత ఫన్ ఇస్తున్నారు. అంటే కంటెంట్ ఫన్ అంటే అదొక రకంగా ఈ ఎట్లా అంటే ఈ కంటెంట్ అంటారు చూడండి, ఇది కావాలి, ఇది ఇదైతే చూడడానికి బాగుంటది, ఏమంటారు పీపుల్ చూస్తారు ఇదైతే అన్న కంటెంట్ ఉంటుందా, అది ఎక్కువ చూపిస్తున్నారు.
ఫన్ లేదు కానీ ఫైట్స్ మాత్రం చాలా ఉన్నాయి. హ్మ్. అవును.
అవును, ఇంకా అసలు నిన్న ఎపిసోడ్ స్టార్ట్ అవ్వడమే చీఫ్ లో స్టార్ట్ స్టార్ట్ అయింది.
ఆ! ఇకా చీఫ్ ఆహ్, చీఫ్‌కి సంబంధించి స్టార్ట్ అయింది.
అవును,
చీఫ్‌ని ఎంచుకోమని చెప్పి. ఆహ్, యష్మిని ఎంచుకున్నారు. ఆ నిఖిల్ తర్వాత అమ్మాయి.
అండ్ ఇది వాళ్ళ ఫ్రెండ్షిప్ ఉండ ముందు నుంచి ఫ్రెండ్షిప్ ఉండడం వల్ల యష్మిని ఎంచుకున్నారు అని చెప్తున్నారు.
అవును.
అవును, తను ఉంది కదా సోనియా, తను అంది కదా మీరు మీ ఫ్రెండ్ అవ్వడం వల్ల మీరు, అవును
హ్మ్. మీరు మీ ఫ్రెండ్ అవ్వడం వల్ల, మీకు ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఆమె యష్మిని ఎంచుకున్నారు అని చెప్పేసి.
ఫేవరెటిజం స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ I Guess.
yeah! ఎందుకంటే ఆహ్, ఇంతకుముందు స్టార్ మా బ్యాచ్ అని ఒకటి ముద్ర వేశారు.
అవును, లాస్ట్ సెవెంత్ సీజన్ లో.
ఇప్పుడు కన్నడ బ్యాచ్ అంటూ ముద్ర వేయడానికి ప్రయత్నిస్తున్నారు గానీ, నిజం చెప్పాలంటే వాళ్ళ మధ్యలో అంత ర్యాపో అయితే లేదు. ఈవెన్ కన్నడ యాక్టర్స్ అయినప్పటికీ వాళ్ళకంత మధ్యలో ర్యాపో లేకపోవడం వల్ల మ్యాక్స్ టు మ్యాక్స్ వాళ్ళేమి కన్నడ బ్యాచ్‌గా అవ్వదు. కానీ ట్రై అయితే చేస్తున్నారు మన తెలుగోళ్ళే.
అవును, ఈ వీళ్ళ యష్మి వీళ్ళందరూ కన్నడ నుంచి వచ్చిన వాళ్ళే కదా.
నా క అవునవును.
అవును,
ఈ యష్మిని చీఫ్‌గా ఎంచుకోవడంతో ఫేవరెటిజం ఉంది అని చెప్పేసి సోనియా ఆకుల అనేమె చాలా పెద్ద గొడవే చేసింది.
ఫేవరెటిజం స్టార్ట్ అయిపోయినట్టే కనిపిస్తుంది ఆల్రెడీ.
ఆహ్, వీళ్ళు ప్రయత్నించారు అక్కడికి. వీళ్ళకంత లైక్ ఆహ్, మాట్లాడడానికి రావట్లేదు. కన్నడ యాక్టర్స్ తెలుగులో మాట్లాడడానికి రావడం లేదు కొంచెం.
రావట్లేదు.
హ్మ్. మెయిన్ వచ్చేసి ఎక్కువ ఇంగ్లీష్ వాడుతున్నారు ఆ బిగ్ బాస్‌లో. ఇది bigg boss telugu bigg Boss?
Actually actually Bigg Boss లో తెలుగు మాత్రమే మాట్లాడాలి కదా, తెలుగులో మాట్లాడని బిగ్ బాస్ అనౌన్స్మెంట్స్ కూడా ఇస్తూ ఉంటారు కదా.
హ్మ్. అవును.
అవును, ఇంకా మొత్తం బేసిక్గా తెలుగులో మాట్లాడాల్సి వాళ్ళు ఇంగ్లీష్లో అంటే వాళ్ళకి తెలుగు సరిగా రాకపోవడం వల్ల మాట్లాడుతున్నారు యాక్చువల్లీ.
హ్మ్.
కానీ ఇంకా ఇంకా చెప్పాలంటే అది అయ్యాక ఈ బేబక్కకి సీతకి కూడా గొడవ జరిగింది కదా, ఎగ్ బుర్జీ కూడా సంథింగ్ లైక్ that.
ఆ! ఈ బేబక్క ఏం అంటే తను చాలా యాక్టివ్గా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేశారు, కానీ అక్కడికి వచ్చేసరికి అంత యాక్టివ్నెస్ కనిపించట్లేదు.
అవును, చాలా.
ఎవరైనా ఫైట్ చేయడానికి లైక్ నార్మల్గా ఆమె పైన ఒక అలిగేషన్ వేసినా కూడా హా అవునా అని చెప్పేస్తుంది ఆమె, పెద్దగా మాట్లాడలేకపోతుంది.
అంటే బేసిక్గానే ఫస్ట్ కొంచెం మెల్లగుండి రాను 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 చూపిస్తుంది ఏమో మేబీ.
కానీ కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళని, అలాంటి వాళ్ళని యాక్టర్స్ని తీసుకున్నప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే లైక్ ఫస్ట్ వాళ్ళు పంపించేది వాళ్ళని ఎలిమినేషన్స్లో.
అవును,
ఇప్పుడు నామినేషన్స్లో ఆమె కూడా ఉంది.
ఎందుకు లాస్ట్ ఇంతకుముందు సీజన్స్ కూడా హేమ, ఈ కరాటే కళ్యాణి, షకీలా వీళ్ళందరినీ కూడా ముందు ముందు ఫస్ట్ లైక్ ఫస్ట్ ఒక ఫైవ్ వీక్స్ లోపలే పంపించేస్తున్నారు.
కరాటే కళ్యాణి వీళ్ళందరినీ కూడా చాలా ఫాస్ట్గా పంపించేశారు. అవును.
అంటే ఫస్ట్ కొంచెం ఈ ఎమోషనల్ కంటెంట్ కోసమే వాళ్ళని తీసుకొస్తున్నారు మేబీ.
అవును, అంటే వాళ్ళకి అవకాశం ఇస్తున్నట్టు ఇస్తున్నారు కానీ వెంటనే పంపించేస్తున్నారు.
అండ్ నా గొడవ అవును
ఇప్పుడు లైక్ ఈమె కూడా అదే ప్రాసెస్లో వెళ్ళిపోతుంది అనేది ప్రస్తుతం టాక్.
యాక్చువల్లీ బేబక్క ఇన్స్టాగ్రామ్లో చాలా ఫేమస్, బెజవాడ బేజక్క బేబక్క అనేసి ఆమెకు ఉంది కదా ఇన్స్టాగ్రామ్ పేజ్,
ఆమె ఇన్ఫాక్ట్ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చాలా బాగా కూడా చేసేది, మాట్లాడేది.
యాక్టివ్గా మాట్లాడుతుంది.
ఇక్కడ అస్సలు ఆ మాటలు కనిపించట్లేదు. అయితే ఇప్పుడు ఇంకా నిన్న ఎపిసోడ్లో బట్టి అయితే ఈ కిచెన్ ఆమె సరౌండింగ్లోనే ఉంది, కిచెన్ డిపార్ట్మెంట్ ఆమె చూసుకుంటుంది.
అవును, కిచెన్ డిపార్ట్మెంట్ తను
సీత సీత అనే ఆమెకి తన తనని కుక్ చేసుకోవడానికి అలో చేయలేదు అని చెప్పి కొంచెం పక్కన డిస్కషన్ జరిగాయి అన్నమాట.
సీత. అవును, ఏదో ఎగ్ బుర్జీ అది కుక్ చేసుకోవడానికి. అవును, అంటే యాక్చువల్లీ తను ఎలవ్ చేయలేదు అని చెప్పేసి, ఎందుకు అలౌ చేయరు, హౌస్లో అందరం ఒకటే కదా అన్నట్టుగా చిన్న గొడవ జరిగింది. యాక్చువల్లీ చిన్న రైవల్ స్టార్ట్ అయింది.
అవును,
అండ్ అది అయ్యాక నామినేషన్ స్టార్ట్ అయిపోయినాయి.
నామినేషన్ స్టార్ట్ అయ్యాయి.
ఆ గొడవ జరుగుతున్నప్పుడే స్టార్ట్ అయినాయి కదా యాక్చువల్లీ.
యా, అస్సలు ఆగట్లేదు, ఎవరికి వాళ్ళు స్క్రీన్ స్పేస్ ఇచ్చేస్తున్నారు.
రచ్చ రచ్చగా కొట్టుకున్నారు.
నామినేషన్ నామినేషన్స్లో ఉన్న ముగ్గురిని, లైక్ చీఫ్గా ఉన్న ముగ్గురిని కూడా నామినేషన్స్లో తీసుకు వాళ్ళని నామినేషన్స్కి సేవ్ చేశారు.
తీస్ safe.
సో ఆ ముగ్గురు వచ్చేసి ఇప్పుడు Yashmi, Nikhil, తర్వాత అమ్మాయి Nainika, yeah dancer Nainika.
Yashmi, Nainika, yeah dancer dancer Nainika, అవును డీలో ఉంటుండే.
తను కూడా చాలా అసలు ఈ చీఫ్కి సంబంధించిన గేమ్ పెట్టినప్పుడు చాలా బాగా ఆడింది, చాలా ఫాస్ట్గా ఆడింది.
యాక్చువల్లీ తను ఇన్స్టాగ్రామ్లో కానీ విజువల్ కానీ చాలా యాక్టివ్ తను. తను బయట కూడా బయట కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చాలా యాక్టివ్గా ఉంటుంది.
తను ఈవెన్ మాట్లాడే మాటల్లో కూడా చాలా పొదుపుగా వాడుతుంది మాటల్ని. యా,
అంటే ఏదో కొంచెం మాట్లాడినా గట్టిగా మా లైక్ చెప్పేది పాయింట్ గట్టిగా మాట్లాడుతుంది.
అవును.
అండ్ ఇంకొకటి గొడవ జరిగింది కదా, ఈ తన పేరు ప్రేరణ అండ్ సోనియాకి.
యా, ప్రేరణ.
ఎవరైనా ఏదైనా గొడవ జరుగుతుంది వెళ్ళి ఆపుతుంటే ప్రేరణ ఎందుకు ఆపుతున్నావు, ఎవరైనా నచ్చింది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని ఎందుకు ఆపుతున్నావు, వాళ్ళు ఎవరు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వాళ్ళకు ఉంటుంది కదా, అది లేకుండా నువ్వు ఆపుతున్నావు అన్నట్టు సోనియాకి ప్రేరణకి నామినేషన్ గొడవ జరిగింది. అంటే మేబీ ప్రేరణ ఇంటెన్షన్ ఏమై ఉండొచ్చు అంటే, అరే ఇప్పటి నుంచి ఎందుకు గొడవలు వచ్చి రెండు రోజులు అవుతుంది, ఏదైనా కొంచెం మెల్లగా స్టార్ట్ చేసుకుని తర్వాత కొట్ కొట్టుకుంటేనే మజా వస్తుంది యాక్చువల్లీ.
ఇంకా ఈ నామినేషన్స్ ప్రాసెస్లో వీళ్ళ ముగ్గురిని మినహాయించారు కానీ సోనియా స్టార్ట్ చేసింది. సోనియా ప్రేరణ గురించి తను ఎక్కువ యాక్టివ్గా లైక్ యాక్టివ్గా కాదు, అన్ని విషయాల్లోకి దూరుతుంది అని చెప్పేసి గొడవ స్టార్ట్ చేసింది. ప్రేరణ కూడా చాలా ఫైట్ చేసింది. లైక్ నేను నా గురించి ఎందుకు నీకు అన్నట్టుగా మాట్లాడింది ఆ అమ్మాయి కూడా.
అవును
తర్వాత బేబక్క పైన మొన్న జరిగిన కుక్కర్ది కుక్కర్ గురించి మాట్లాడింది.
అవును
వీళ్ళిద్దరి మాటల్లో లైక్ అంటే బేబక్క నిజంగానే అక్కడ అంతకుముందు జరిగిన ఎపిసోడ్లో ఏం జరిగిందంటే ఆమె ఆ కుక్కర్ సరిగా వర్క్ చేయలేదు, వంట చేయడానికి ట్రై చేసింది.
అవును
అది ప్రెజర్ అంతా బయటికి వెళ్ళడం కోసం వెళ్ళాలి అని చెప్పి తను కుక్కర్ని పక్కన పెట్టేసి తను కూడా వచ్చి కూర్చునేసరికి మీరేంటి ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నారు అని సోనియాని కొంచెం నోరు జారింది. ఏంటి ఇర్రెస్పాన్సిబుల్ అన్నావు ఏ ఏ దాని గురించి అని అడిగితే ఆమె రెండుసార్లు అడిగింది. చాలాసేపు దాని గురించి కూడా సోనియా ఆమె స్క్రీన్ స్పేస్ కోసమో ఎందుకో కానీ చాలా అంటే చాలా డిస్టర్బ డిస్టర్బెన్స్గా ఇరిటేటింగ్గా క్రియేట్ చేస్తుంది.
డిస్కషన్ జరిగింది, డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. సారీ, నాకు తనని చూస్తుంటే గీతూ రాయల్ ఉండేది కదా ఇంతకుముందు సీజన్స్లో, తను కూడా చాలా స్క్రీన్ స్పేస్ కోసం అని చాలా వచ్చేది. యాక్చువల్లీ గీతు చాలా బాగా ఆడేది కూడా, కానీ మేబీ తనలాగే తినని కూడా నైన్త్ ఆర్ ఎయిత్ వీక్లో పంపించేస్తారేమో మేబీ.
లైక్ ఆ ఇరిటే అంటే ఆమె ఏమనుకుంటుందంటే ముందు వాళ్ళని చూసే ఎందుకో కానీ ఇరిటేట్ చేస్తేనే ఎక్కువ కాలం ఉంచుతారు అనుకుంటుందో తెలియదు కానీ తను చాలా ఇరిటేట్ అయితే చేస్తుంది కంటెస్టెంట్స్.
బేసిక్గా బిగ్ బాస్కి వచ్చే వాళ్ళు ఎవరైనా
తన వల్ల మిగతా అందరికీ కూడా డిస్టర్బెన్స్గానే మారింది.
బేసిక్గా బిగ్ బాస్కి వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ కొంచెం కాకపోతే కొంచెమైనా ప్రిపేర్డ్గా వస్తారు ముందు సీజన్స్ చూసి. Okay we have to be like this, మనం ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి, సో మనం ఎక్కువ కాలం ఉంటాం. ఇప్పుడు ఫర్ సపోజ్ శ్రీముఖి ఉంది థర్డ్ సీజన్లో, తను టాప్ టూలో నిలిచింది. తను ఎలా ఉంటే టాప్ టూకి వచ్చింది అని ఒక చిన్న విజువలైజేషన్, చిన్న ఏమంటారు రీసెర్చ్ చేస్తారు కదా, ఆ రీసెర్చ్ చేసి దాన్ని బట్టి ఓకే మనం కూడా ఇలా ఉంటే మనం కూడా అప్పటి వరకు ఉంటామేమో, సెకండ్లో ఫస్ట్లో ఏదో ఒక ప్లేస్లో వస్తామేమో అన్నది వాళ్ళు విజువల్ రియలైజ్ అయ్యి అలా బిహేవ్ చేస్తున్నారేమో మేబీ.
మేబీ అయ్యుండొచ్చు. ఇంకా త వాళ్ళిద్దరిలో వచ్చేసి ఈమె బేబక్కకి నామినేషన్స్ పడ్డాయి.
అవును,
తర్వాత నబీల్ వచ్చాడు, కానీ నబీల్ మంచి పాయింట్సే చెప్పాడు మణికంఠ గురించి. ఆయన ఎక్కువగా ఎవరు ఆయన ఏంటంటే మణికంఠ చాలా ఇరిటేటింగ్ క్యారెక్టర్గా ఉంది.
నాకు అండ్ వన్ మోర్ థింగ్, నాకు మణికంఠని చూస్తుంటే పల్లవి ప్రశాంత్ చూస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ ఎమోషనల్ అవన్నీ ఇట్లా
యా, పల్లవి ప్రశాంత్ లాగానే సెంటిమెంట్స్ని పండిస్తున్నాడు ఆయన.
ఆయనేమో నేను రైతు రైతు అని పండించాడు, ఈయనేమో ఫ్యామిలీ సెంటిమెంట్స్ ఫ్యామిలీ గురించి చెప్పుకుంటూ పండిస్తున్నాడు. మేబీ చూద్దాం తను కూడా ఎన్ని రోజులు ఉంటాడో ఏం చేస్తాడో.
సో ఆ మణికంఠకి పాయింట్స్ మంచిగానే చెప్పారు. మీరు ఎవరితో కలవట్లేదు, మీరు ఎక్కువగా మీరు సపరేట్గా ఉంటున్నారు, నేను మీతో కలవలేకపోయాను అని చెప్పేసి నబీల్ మంచిగానే నామినేట్ చేసినప్పటికీ ఈ మణికంఠ చాలా ఇరిటేటింగ్గా తనని తాను సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడాడు.
అవును.
నేను చాలా టూ ఇయర్స్ నుంచి నేను రెండు గోడల మధ్య ఉన్నా, నాలుగు గోడల మధ్య ఉన్నా, నేను డిప్రెషన్కి వెళ్ళిపోయా.
<laughs>
అక్కడ కూడా సేమ్ స్టార్టింగ్ ఎపిసోడ్ నుంచి కూడా ఆయన సెంటిమెంట్తోనే కొడుతున్నాడు అనమాట.
ఇన్ఫ్యాక్ట్ అది ఆయనకి ప్లస్ కూడా అయింది. చాలా మంది అంటే చాలా మంది ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు.
అవును, అసలు ఈ వీక్ ఎవరు బయటికి వెళ్తారా అని చాలా అంటే చాలా అంతమంది నామినేట్ అయ్యారు కదా.
ఉమ్.
నాకైతే ఆత్రంగా ఉంది లిటరల్లీ ఎవరు బయటికి వెళ్తారా అనేసి.
ఉమ్, బయట జనాలకైతే ఇప్పుడు
అంటే మీరు ఎవరు వెళ్తారు అనుకుంటున్నారు ఈ వీక్, ఈ టూ డేస్ త్రీ డేస్ ని బట్టి?
ఈ త్రీ డేస్ని బట్టి అయితే బేబక్క బయట ఇన్స్టాగ్రామ్లో కనిపించినంత చురుగ్గా అయితే ఇక్కడ లేదు. సో వెళ్తే బేబక్కనే వెళ్ళొచ్చు అంతే.
అంతే అంటారా? ఓకే, ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అయింది. రేపటి ఎపిసోడ్ రివ్యూస్తో మళ్ళీ వద్దాం.